ఇక్కడ మనం చూస్తున్న ఈ 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అనేది సేల్కి అయితే రావడం జరిగింది. ఓనర్ దగ్గరుండి ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇల్లు ఇది. ఆయనకి మనీ అనేది చాలా అవసరం ఉంది, అందువల్ల ఈ ఇల్లు అయితే సేల్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను అండ్ టోటల్ మొత్తం హౌస్ అంతా కూడా చూపిస్తాను. సో ప్రజెంట్ బయట ఉన్నాం మనం. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇప్పుడు మనం చూడబోతున్న ఇల్లు అనేది 25 అడుగులు వెడల్పు, ఒక 40 అడుగులు లోతు అయితే ఉంటుంది. సో ఒక 6 మంత్స్ అయితే అవుతుంది ఇది టోటల్ మనకి పైన అంతా కూడా కన్స్ట్రక్షన్ చేసి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తాను, పూర్తి వరకు చూడండి వీడియో అనేది. సో బయట డ్రైనేజ్ లైన్ అయితే ఉంది. కార్స్ ఏదైనా ఉంటే కనుక ఇక్కడ మనం పార్కింగ్ చేసుకోవచ్చు. రోడ్డుకి డెడ్ ఎండ్లో అయితే ఉంటుంది. పార్కింగ్కి ఎటువంటి ప్రాబ్లం అయితే ఏముండదు. అండ్ అది కాకుండా మనకి లోపల కూడా ఇక్కడ కూడా పార్కింగ్ అనేది చేసుకోవచ్చు. సో కింద గ్రౌండ్ ఫ్లోరు ఒక డబల్ బెడ్రూమ్ హౌస్ అయితే వస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుంది. నేను డైరెక్ట్గా పైన ఫ్లోర్ చూపిస్తాను. కింద అయితే డబల్ బెడ్రూమ్ ఈ విధంగా అయితే ఉంటుంది. సౌత్ వెస్ట్ కార్నర్లో మనం చూసుకున్నట్లయితే కనుక స్టెప్స్ అనేవి రావడం జరిగింది. అండ్ బాగా పైన ఇప్పుడు కింద గ్రౌండ్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ ఎలాగుందో అండ్ సెకండ్ ఫ్లోర్లో కూడా అదే విధంగా ఒక డబల్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. అండ్ బాగా పైన ఇంకొక 2 రూమ్స్ అయితే ఉంటాయి. సో మీటర్లు కూడా దేనికి దానికి సపరేట్గా అయితే ఉంటాయి, ఏ ఫ్లోర్స్కి ఆ ఫ్లోర్స్కి. ఇదంతా కూడా ఓన్ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్. ఇది ఒక 6 మంత్స్ అయితే అవుతుంది పైన ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ చేసి. సో చిన్న బాల్కనీ మాదిరిగా అయితే రావడం జరిగింది, స్పేషియస్గానే వచ్చింది. సో మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మెయిన్ డోర్ టేక్ డోర్ తీసుకున్నారు. అండ్ సీలింగ్ కూడా ప్రొఫైల్ లైటింగ్తో రావడం జరిగింది చూడండి. అండ్ ఈ పక్కన మనం చూడండి చూపిస్తున్నాను, ఒక 2 అడుగులు ప్లేస్ అనేది వదలడం జరిగింది. పదండి లోపలికి వెళ్దాము. హౌస్ లొకేషన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది వచ్చేసరికి కాకినాడ చీడిగ అనే ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. దగ్గరలో మనకి మార్కెట్లు ఉంటాయి. అండ్ అట్లాగే రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా కూడా మహా అయితే ఒక 10 to 15 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది చాలా డీసెంట్గా ఉంది. అండ్ సింపుల్గా ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు. ఎక్కడ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ అట్లాంటివి అయితే ఏమీ లేవు. అన్నీ కూడా చాలా పీస్ఫుల్గా లైట్ లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. ఇది హాల్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది 8 x 20 సైజులో అయితే ఉంటుంది హాల్ అనేది. అండ్ ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుంది. సో కింద డబల్ బెడ్రూమ్ వస్తుంది. పైన చూసుకున్నట్లయితే సింగిల్ బెడ్రూమే తీసుకున్నారు. కాకపోతే డబల్ బెడ్రూమ్ తీసుకునే అవకాశం ఉంది. వీళ్ళు ఏంటంటే సింగిల్ బెడ్రూమే తీసుకున్నారు ఈ ఫ్లోర్లోని. ఇది మాస్టర్ బెడ్రూము. 2 విండోస్ వచ్చేసాయి. అండ్ టాప్లో సీలింగ్ డిజైన్ ఇదిగోండి, చాలా డీసెంట్గా ఉంది మొత్తం అంతాని. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చేసారు.
సో ఈ పక్కన టోటల్ కంప్లీట్ వార్డ్రాప్ వచ్చేసింది. వార్డ్రాప్ కూడా ఏంటంటే గ్లాసీ ఫినిషింగ్లో ఉంది. ఓపెనబుల్ డోర్స్తో తీసుకున్నారు వీళ్ళు. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను, పదండి. ఇది అటాచ్డ్ బాత్రూము. అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్. ఇది క్లీనింగ్ చాలా ఈజీగా ఉంటుంది. లుక్ వైజ్గా కూడా చాలా బాగుంది ఇది. సో హాల్ కూడా పర్లేదు, బాగానే వచ్చింది. 110 గజాల్లో రావడం జరిగింది ఇది. అండ్ కొంచెం ముందుకు రాగానే ఇది TV unit. And right side చూసారా, ఇది కూడా బెడ్రూమే కింద గ్రౌండ్ ఫ్లోర్లో. పైన ఏం చేశారంటే డైనింగ్ ఏరియా కింద అయితే తీసుకున్నారు. సో డైనింగ్ టేబుల్ అదిగోండి, అక్కడ చిన్నది ఒక క్రాకరీ యూనిట్ కూడా తీసుకున్నారు. ఫ్రంట్ ఆర్చ్ మాదిరిగా చేయించారు వీళ్ళు. సో అదిగోండి, అదంతా క్రాకరీ యూనిట్ అది. అండ్ సీలింగ్ కూడా చాలా సింపుల్గా వచ్చింది చూడండి, ప్రొఫైల్ లైటింగ్ తోటి. సో ఇలా మనకి సీలింగ్స్ అనేవి ప్రొఫైల్ లైటింగ్తో తీసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మెయింటెనెన్స్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. లుక్ కూడా ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్లుగా అయితే ఉంటుంది. సో కొంచెం ముందుకు రాగానే ఇక్కడ మనకి రైట్ సైడ్ చూడండి, ఇది అంతా కూడా కిచెన్. ఇది ఎగ్జాక్ట్గా సౌత్ ఈస్ట్ కార్నర్లో అయితే వస్తుంది. మొత్తం కంప్లీట్ వుడ్ వర్క్ చేంజ్ చేశారు ఈ ఫ్లోర్లోని. కింద ఫ్లోర్లో కూడా వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. డబుల్ బెడ్రూము. ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ ఇది. ఇది ఈస్ట్ సైడ్కి అయితే వస్తుంది. ఒక ట్యాప్ పాయింట్ కూడా తీసుకున్నారు. వాటర్ కూడా బాగుంటుంది ఇక్కడ. మనకి మున్సిపల్ పంచాయతీ వాటర్ కనెక్షన్స్ కూడా ఉన్నాయి. అవుట్ సైడ్ ఒక కామన్ టాయిలెట్ ఇచ్చారు. సో ఈయనకి మనీ అనేది చాలా అవసరం ఫ్రెండ్స్, దానివల్లే సేల్ చేస్తున్నారు హౌస్ అనేది. సో ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడతాను, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ సీలింగ్స్ అన్నీ కూడా పిఓపి సీలింగ్సే. సో ఒకసారి ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తాను చూసుకోండి. ఇది వచ్చేసరికి 110 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన 3 ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. దీని ప్రైస్ అనేది వీళ్ళ చెప్పడం మొత్తం అంతా కూడా 86 ల్యాక్స్ చెప్తున్నారు, 86 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ప్రైస్ అనేది ఇంకా చాలా వరకు తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నాము, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే విధంగా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా మీది ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నా, లేదు హౌస్ ప్లాన్స్ కావాలి అనుకున్నా, కన్స్ట్రక్షన్ are interior ఏదైనా కావాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో మనం పైకైతే వచ్చేసాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఇదంతా ఓపెన్ ప్లేస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళు దేనికి ఎలా ప్లాన్ చేశారంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అట్లాంటివి పెట్టుకుంటాం కదా, సో దానికోసం అని చెప్పేసి ఈ మాదిరిగా ప్లాన్ చేశారు. రైట్ సైడ్ వచ్చేసరికి 3 రూమ్స్ అయితే వస్తున్నాయి. ఒక 2 రూమ్స్ ఉంటే ఒకటి కిచెన్ అయితే వస్తుంది. అండ్ ఇదంతా ఫ్రంట్ ఓపెన్ ప్లేసే. సపరేట్గా మనకి కిందకి వెళ్ళి ఒక టెంట్ వేసుకోవాలి అన్న థాట్ లేకుండా వీళ్ళే పైన ఓపెన్ ప్లేస్ అయితే తీసుకున్నారు. ప్రజెంట్ ఇవన్నీ మొక్కలు ఇవన్నీ కూడా పెంచుకుంటున్నారు వీళ్ళు ఇక్కడ.
అండ్ రెండు కూడా టేకే. ఇక్కడ ఇచ్చిన గుమ్మాలు చూసుకోండి. ఇవి 2 రూమ్లు వస్తున్నాయి. పక్కన కిచెన్ ఉంటుంది, ఆ పక్కన కామన్ టాయిలెట్ అయితే ఉంటుంది. సో ఇది కిచెన్. ఇది ఒక రూమ్ అయితే వస్తుంది. ఇక్కడ రూమ్స్ కూడా బాగున్నాయి చూడండి. ఫాల్ సీలింగ్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసారు. టోటల్గా ఇవి అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ఏదైనా రెంట్లకి ఇచ్చుకోవడం కూడా బాగుంటుంది. సో 2 రూమ్స్ వస్తున్నాయి, పక్కన కిచెన్ ఉంటుంది. అండ్ ఈ పక్కన కామన్ టాయిలెట్. ఇదిగోండి వాష్ బేసిన్స్ కానీ and washing machine tap points ఇలా అన్నీ కూడా తీసుకున్నారు. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ హైవే కూడా చాలా దగ్గర. ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే కనుక కొత్తగా మనకి హైవే రోడ్డు పడింది చూసారా, ఆ హైవే రోడ్డు కూడా చాలా దగ్గరలో అయితే ఉంది ఇది. సో పదండి మనం పైకి అయితే వెళ్దాము. ఒకసారి మళ్ళీ చెప్తున్నాను చూసుకోండి. 25 × 40 ఫ్రెండ్స్. ఇది 110 గజాలు, 3 ఫ్లోర్లు అయితే ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇట్లా వస్తున్నాయి. అండ్ పైన ఫ్లోర్లో చూసుకున్నట్లయితే ఒక single bedroom, dining area, kitchen, puja room అది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. మూడో ఫ్లోర్లో ఒక 2 బెడ్రూమ్లు, కిచెన్ అయితే ఉండడం జరుగుతుంది. సో 3 అంతస్తులు మొత్తం కంప్లీట్ అయిపోయాయి. అండ్ వాటర్ ట్యాంక్స్ కూడా చూసుకోండి, ఆశీర్వాద్ కంపెనీవి. అవన్నీ కూడా హౌసెసే మొత్తం అన్నీ కూడాని. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.